ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆషాఢ శుద్ధ నవమి అంటే శుక్రవారం మీరు ఐంద్రదేవి పూజ చేయాలి. ఇంద్రాక్షి అని కూడా అంటారు. ఎవరికైతే సంపద కావాలనుకుంటున్నారో, ఎవరికైతే అఖండ ఐశ్వర్యం కావాలనుకుంటున్నారో ఈ అమ్మవారిని దుర్గా పూజ చేస్తున్నట్టుగానే అమ్మవారిని పూజ చేయాలి. దుర్గాదేవిని, వరాహీదేవిని ఐంద్రదేవిగా భావించి అమ్మవారి స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా మీరు ఆ రోజు కనుక జపం చేసినట్లయితే, సాధన చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కోరినంత సంపదని అమ్మవారు ప్రసాదిస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. పీరియడ్స్ టైం ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అలాగే దశమి నాడు మామూలుగా మీరు అంటే శనివారం నాడు ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ చేయాలి. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి మీరు అష్టోత్తర శతనామావళి చేస్తే చాలా మంచిది. ఒక నెల పాటు ఆకుకూరలు తినకుండా మీరు ఉండాలి. అలాగే ఆకుకూరలు తినడం మానేసి మీరు ఆకుకూరలు దానం చేయాలి. ఆషాఢ శుద్ధ దశమి ఎవరికైనా సరే అమ్మవారిని ఆరాధించడం వల్ల ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. మనకి ఏకాదశి చాలా వీడియోలు చెప్పుకుంటూ వచ్చాం. ఈ దీని గురించి చాలా గొప్ప గొప్ప కథలు కూడా ఉన్నాయి. అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారి గురించి మనకి కొన్ని కథలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే, ఎవరైతే ఈ రోజు నుండి ఆకుకూరలు ఒక నెల రోజుల పాటు మానేసి ఆకుకూరలు దానం చేస్తారో వారి జాతకంలో లక్ష్మీ నారాయణల యొక్క కృపా కటాక్షం కలిగి అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఎవరైనా సరే గురువులకి ఆ రోజు గురువు అలాగే గురుపత్నికి నమస్కారం చేస్తే వారి అదృష్టం అంతా ఇంతా కాదని తంత్రశాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీరు శనివారం నాడు ఇది చేసి చూడండి. అలాగే ఐంద్రీదేవి పూజ శుక్రవారం నాడు చేయండి. అలాగే ఆదివారం నాడు ఏకాదశి రోజున మనం చాలా వీడియోలో చెప్పాను, అలాగే నెక్స్ట్ వీడియోలో అది చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.